Hi hello welcome to box office. This is Tejaswi. Deepika Padukone ఈ బాలీవుడ్ బ్యూటీ గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలిచింది. కారణం prabhas Sandeep combo movie Spirit కు సంబంధించి స్టోరీ లీక్ చేసిందని sandeepreddyvanga సోషల్ మీడియా వేదికగా ఫైర్ అవ్వడం తెలిసిందే. దీపికా వర్సెస్ sandeepreddyvanga అనేట్టుగా సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడిచింది. ఇప్పుడు మరోసారి దీపిక హాట్ టాపిక్ అయింది. మ్యాటర్ ఏంటంటే బన్నీ అట్లీ కాంబో మూవీలో నటించేందుకు ఓకే చెప్పింది. మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అయితే సందీప్ పై కోపంతో బన్నీ మూవీ ఒప్పుకుందా లేక నిజంగానే క్యారెక్టర్ నచ్చి ఒప్పుకుందా? స్పిరిట్ మూవీలో నటించేందుకు దీపిక ముందుగా ఒప్పుకుంది. ఆ తర్వాత తన వర్కింగ్ అవర్స్ను ఎయిట్ అవర్స్ నుంచి సిక్స్ అవర్స్కు తగ్గించాలని, అలాగే ప్రాఫిట్స్లో షేర్ కావాలని డిమాండ్ చేసిందట. ఇవే కాకుండా తన స్టాఫ్ శాలరీస్ కూడా ప్రొడ్యూసర్సే పే చేయాలని ఇలా రోజుకో డిమాండ్ తన నుంచి రావడంతో sandeepreddyvanga దీపికను ఈ మూవీ నుండి తప్పించాడు. అంతేకాకుండా దీపిక చేయాల్సిన పాత్రను యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీతో చేయిస్తున్నట్లుగా ప్రకటించారు. ఇది దీపికకు పెద్ద షాకే. అందుకని కోపంతో స్పిరిట్ మూవీలో తన క్యారెక్టర్ గురించి లీక్ చేసింది. ఇక అక్కడ నుండి సందీప్ రెడ్డి వర్సెస్ దీపిక అనేట్టుగా సోషల్ మీడియాలో రచ్చ స్టార్ట్ అయింది. ఇదిలా ఉంటే icon star Allu Arjun, Kollywood star director Atlee ఈ క్రేజీ కాంబోలో రూపొందే మూవీలో దీపిక నటిస్తున్నట్లుగా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ అనౌన్స్మెంట్ వీడియో వచ్చినప్పటి నుండి దీపిక తనేంటో తెలియజేయడం కోసమే ఈ సినిమాలో నటించేందుకు ఒప్పుకుందని సోషల్ మీడియాలో కొంతమంది ప్రచారం చేస్తున్నారు. మరోవైపు అలాంటిదేమీ లేదు, ఈ మూవీలో తన క్యారెక్టర్ నచ్చడం వల్లనే ఓకే చెప్పిందని మరికొందరు అంటున్నారు. మరో వార్త ఏంటంటే ఆల్రెడీ ప్రభాస్తో కల్కిలో నటించింది, కల్కి టూలో నటిస్తుంది. అందుచేత ప్రభాస్ స్పిరిట్లో నటించడం కన్నా ఐకాన్ స్టార్ alluarjun మూవీలో నటిస్తే తన కెరీర్లో మరో ల్యాండ్ మార్క్ మూవీ ఉంటుందని, పైగా తనకు ఇంకా మైలేజ్ వస్తుందని ఈ క్రేజీ మూవీలో నటిస్తుందని టాక్ వినిపిస్తోంది. అయితే Bunny Atlee movie makers release చేసిన వీడియో చూస్తుంటే దీపిక కత్తులు పట్టుకుని సాహసాలు చేస్తుంది. దీనిని బట్టి దీపికా క్యారెక్టర్ను అట్లీ బాగా డిజైన్ చేసినట్టు అనిపిస్తుంది. దీపిక గత కొంతకాలంగా ఇంత ప్రాధాన్యం ఉన్న పాత్ర చేయలేదు, అలాగే ఫ్యాంటసీ మూవీ కూడా చేయలేదు. ఇప్పుడు ఈ మూవీలో నటించే ఛాన్స్ రావడంతో నో చెప్పలేకపోయిందని టాక్. మరో వార్త ఏంటంటే ముందుగా ఈ సినిమాలో నటించేందుకు నో చెప్పిందట. స్పిరిట్ మిస్ అవ్వడం వల్లనే ఈ మూవీకి ఓకే చెప్పిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్రేజీ మూవీని నవంబర్ నుంచి సెట్స్ పైకి తీసుకెళ్లనున్నారని సమాచారం. అయితే సందీప్ పై కోపంతో ఓకే చెప్పిందా లేక క్యారెక్టర్ నచ్చి ఓకే చెప్పిందో తెలియదు, కానీ ఈ బ్యూటీ కెరీర్లో మర్చిపోలేని సినిమా చేయబోతుందని మాత్రం చెప్పొచ్చు అంటున్నారు సినీ జనాలు.